ప్రెగ్నెన్సీలో బ్యాక్ పెయిన్ అనేది చాలా కామన్. అది తగ్గించుకోవడానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి ఇవాళ మనం తెలుసుకుందాం. నేను మీ డాక్టర్ వందన, Jananihospital, Narsipatnam. సో మనం పోస్చర్ అనేది కూర్చున్నప్పుడు కానీ లేకపోతే నించున్నప్పుడు కానీ మెయింటైన్ చేయాలి. అంటే స్ట్రేట్గా కూర్చోవడం అనేది చేయాలి. And simple exercises like light walking కానీ లేకపోతే యోగా కానీ, లేదు అంటే బ్యాక్ మజిల్స్ స్ట్రెంగ్త్ అయ్యేలాగా ఎక్సర్సైజెస్ ఉంటాయి, అవి చేయడం కానీ చేయాలి. అండ్ ఎక్కువసేపు కూర్చోవడము, ఎక్కువసేపు నించోవడం అన్నవి చేయకూడదు. కొంచెం సేపు కూర్చున్నా నించున్నా ఒక 5-10 మినిట్స్ నడుముకి రెస్ట్ ఇవ్వడం, పడుకోవడం అన్నది చేయాలి. అండ్ పడుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడము అండ్ కాళ్ళ మధ్యలో పిల్లో పెట్టుకోవడము అండ్ బ్యాక్కి సపోర్ట్ కింద పిల్లో పెట్టుకోవడం అనేది చేస్తే కొంత హెల్ప్ అవుతుంది. అండ్ డాక్టర్ సజెషన్ మేరకు కాల్షియం టాబ్లెట్స్ కానీ అవసరమైతే వైటమిన్ డి టాబ్లెట్స్ కూడా తీసుకోవడం ఇంపార్టెంట్. మన డైట్లో కూడా పాలు, పెరుగు, ఆల్మండ్స్ లాంటివి ఇట్లా కాల్షియం రిచ్ ఫుడ్స్ అనేవి ఇంక్లూడ్ చేసుకోవాలి. అండ్ ఇలా చేసినప్పుడు కూడా మనకి బ్యాక్ పెయిన్ ఉంది అంటే హీటింగ్ ప్యాడ్స్ అది అప్లై చేసుకోవడం బ్యాక్కి, అండ్ రెస్ట్ తీసుకోవడం, అండ్ మెటర్నిటీ బెల్ట్స్ అని దొరుకుతాయి, బ్యాక్కి సపోర్ట్ ఉంటుంది, ఆ బెల్ట్స్ యూస్ చేయడం లాంటివి చేయొచ్చు. బ్యాక్ పెయిన్ ఉంటే ఫిజియోథెరపీ కూడా చేయించుకోవచ్చు. అండ్ ఇలా అయినా కూడా బ్యాక్ పెయిన్ ఉంటుంది అంటే మనం డాక్టర్ని కన్సల్ట్ చేసి ఏదైనా కారణం ఉందా ఈ పెయిన్కి అన్నది తెలుసుకోవాలి. బ్యాక్ పెయిన్ గురించి ఇంకేమైనా సందేహాలుంటే నన్ను సంప్రదించండి. Thank you.